Yanam పర్యటనకు విచ్చేసిన ఫిషరీస్ డైరెక్టర్ ఏ.మహమ్మద్ ఇస్మాయిల్ ని యానాం అగ్నికుల క్షత్రియ సంక్షేమ సేవా సంఘం అధ్యక్షులు సేరు కృష్ణ, యానాం ఎన్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లాడి శామ్యూల్ మర్యాదపూర్వకంగా కలిసి ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఎన్నో ఏళ్ల నుంచి పెండింగ్ లో ఉన్న ONGC నష్టపరిహారం కొరకు ఫిషరీస్ డైరెక్టర్తో మాట్లాడటం జరిగిందని, తమకు రావాల్సిన నష్టపరిహారం ఈ సంక్రాంతికి ముందుగా ఇవ్వాలని జనవరి 6వ తేదీన Puducherry రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎన్ రంగస్వామి యానాం విచ్చేయుచున్న సందర్భంగా నష్టపరిహారాన్ని ఆ రోజే CM సమక్షంలో అర్హులందరికీ అందించాలని కోరుతూ ఫిషరీస్ డైరెక్టర్ మహమ్మద్ ఇస్మాయిల్ యానాం ప్రాంతీయ పరిపాలనాధికారి ఆర్ మునిస్వామికి రిప్రజెంట్ లెటర్ని అందించారు. దీనికి ఆయన సానుకూలంగా స్పందిస్తూ నష్టపరిహారం త్వరలోనే అర్హులకు అభ్యర్థులందరికీ జమ అయ్యేలా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
Thank you. Mr. Samuel sir is also president sir.
NR Congress నమస్తే సార్.
ஏ இவ்வளோ ஷால் ஏதாவது ஒரு ஷால் போதும், ஒன் ஷால்.
ఓన్ డిపార్ట్మెంట్.
எல்லா சொசைட்டிஸ் வந்திருக்கிறாங்க சார்.
నమస్తే
సార్కేయండి.
ఈ Girjampeta society secretary sir.
Name sir?
Narayana, P Narayana.
Okay. ఇది ఎక్కడ? కొత్తపేట? గిరంపేట. Name?
Srinivas.
Long pending issue of ONGC compensation affected the fishermen, affected fishermen in Yanam.
ஒரே தடவை எல்லாருக்கும் கொடுத்தோம்னா కొంచెం ఏదన్నా சண்டை
ఒకసారి ఇచ్చేది లెటర్ ఇస్తాం.
Paper no problem.
வரும் சார். అదే அதுதான் ప్రాబ్లం సార్.
ஆக்சுவலாக இவர் Paper sent paper அனுப்பிச்சாச்சு.
அதுதான் கொஞ்சம் பாருங்க sir. Okay,
paper வந்துருக்கு, கையில் கூட கொண்டு வந்திருக்கேன்.
அது sir.
So அதை பேசிட்டு will issue the sir.
Okay sir.
Right.
Very long pending sir. Please.
No, இது இருக்கு, certify பண்ணி கொடுத்தாச்சு.
Very poor people, very poor people எல்லாம்.
அந்த తొందరలోనే వచ్చేస్తాయి.
All fishermen affected to the compensation 6th January before Pongal are waiting, sir.
law okay Right, received. நான் படிச்சாச்சு. அந்த காப்பி கொண்டு வந்துடுறேன் டிஸ்கஸ் பண்ணுறதுக்கு. I discuss that, will do that at the earliest.
சிக்ஸ்த்துக்கே எல்லாரும் கொடுத்துருவாங்கன்னா ரொம்ப சந்தோஷமா இருக்குது சார். அது
அதுதான் இப்போ கூட உங்கள் டேரக்டர்கிட்ட சொன்னேன், டேரக்டர்கிட்ட அது கோரிக்கை இருந்தார்.
அது டைரக்டர் கூட அது மாதிரி சொல்லிட்டார் சார். ம்
அந்த கோரிக்கை நாங்கள் இங்கே போய் உங்கள்கிட்டயே அட்டன் பண்ணி கொடுத்துட்றோம், நீங்கள் போயிட்டு கொஞ்சம் ரெஸ்ட் பண்ணுன்னா வச்சுக்கோங்க.
ம்.
பை 5th సీఎం ఉన్నారు.
பாருங்க సార్ కొంచెం.
అదే సార్.
ఇక్కడ సమావేశమైన అగ్నికుల క్షత్రియ సంక్షేమ సేవా సంఘం సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ONGC నష్టపరిహారం విషయంలో ఎంక్వైరీ కమిటీ వాళ్ళు 5,462 మందిని సెలెక్ట్ చేసి అది Puducherry కలెక్టర్కు ఇవ్వడం జరిగింది, అప్రూవల్ కోసం ఇవ్వడం జరిగింది. ఈ 5,462 మందికి కూడా అట్ ఏ టైము వాళ్ళ వాళ్ళ బెనిఫిషియరీస్ అకౌంట్స్లో వేసేలాగా ఏర్పాటు చేయమని కోరడం జరిగింది. CM గారు కూడా వచ్చే జనవరి 6వ తారీఖు కల్లా వాళ్ళ వాళ్ళ అకౌంట్లో 5,462 మందికి వాళ్ళ వాళ్ళ అకౌంట్లో డబ్బులు ONGC compensation నష్టపరిహారం వేయడం జరుగుతుందని చెప్పేసి మాకు హామీ ఇచ్చి ఉన్నారు. కానీ ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫస్ట్ ఫేజ్లో 4,570 మందికి మాత్రమే ఫస్ట్ ఫేజ్లో ఇస్తాము, మిగతా 892 మందిని రీఎంక్వైరీ చేసి ఇస్తామని చెప్పేసి మాకు తెలిసి ఈరోజు director of fisheries Pondicherry Ismail గారు యానాం వచ్చినప్పుడు మేము ఇదే విషయం ఆయనతో మాట్లాడి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత అదే రిప్రజెంటేషన్ ఒక కాపీ మన రీజనల్ అడ్మినిస్ట్రేటర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ వచ్చే జనవరి 6వ తారీఖున కానీ ఈ 5,462 మందికి కానీ నష్టపరిహారం వాళ్ళ వాళ్ళ అకౌంట్లో వేయకపోతే మాత్రం ఈ 5,462 మంది కుటుంబాల వాళ్ళు కూడా ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మేము రోడ్డు ఎక్కే పరిస్థితి రాకూడదని తెలియజేసుకుంటూ మీ దగ్గర తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు Puducherry నుంచి వచ్చిన ఫిషరీస్ డైరెక్టర్ ఇస్మాయిల్ గారి యానం రావడం జరిగింది. ఆయన్ని అగ్నికుల క్షత్రియ సేవా సంఘం అధ్యక్షులు మరియు సభ్యులు వారిని కలిసి ఒక వినతిపత్రం సమర్పించడం జరిగింది. అది ఏమిటంటే అందరికీ కూడా ఒకేసారి ఈ ONGC compensation ఇవ్వాలని, దాన్ని దశల వారీగా ఇచ్చే పద్ధతిని తొలగించి ఒకేసారి CM గారు 6వ తారీఖు వస్తారు కాబట్టి ఆ 6వ తారీఖునే అందరికీ కూడా ఆ కాంపెన్సేషన్ ఇవ్వాలని మేము అందరం కోరడం జరిగింది. నేను ఎన్ఆర్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ముఖ్యంగా పార్టీ పెద్దలతోనూ మరియు ఇప్పుడు వచ్చిన డైరెక్టర్ గారితో, అదేవిధంగా రీజనల్ అడ్మినిస్ట్రేటర్ మునిస్వామి గారితో ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి 5,462 మందికి ఒకేసారి ఇచ్చి దఫాదఫాలుగా ఇవ్వడం కాకుండా ఒకేసారి ఇచ్చి దాన్ని ఈ కాంపెన్సేషన్ బెనిఫిట్ని అందరికీ చెందేలాగా వాళ్ళ అకౌంట్లో పడేలాగా ఇవ్వాలని ప్రభుత్వాన్ని మరియు అధికారుల్ని కోరడం జరిగింది. మరి ఈ 6వ తారీఖుని కానీ ఇది ఇవ్వకపోతే మరి ప్రజలు కానీ, నాయకులు కానీ, మరి ఫిషర్మ్యాన్ అసోసియేషన్ మెంబర్స్ కానీ రోడ్డెక్కే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి ప్రభుత్వం తెచ్చుకోకూడదని అధికారులు గమనించి దీన్ని ఎంత త్వరగా ఈ కంపెన్సేషన్ ఇవ్వగలిగితే అంత మంచిదని తెలియజేస్తూ నేను మాకు ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.